ప్రపంచవ్యాప్త ctv వీక్షకులందరికీ, ప్రేక్షకులకు సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ ఆడపిల్లలకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఆచారం వెనక ఉన్న అర్థాన్ని గురించి తెలుసుకుందాం. అది శ్రీ లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక హిందూ ధర్మ పరిరక్షణకు మనం ముందడుగు వేస్తూ అలాగే మన పక్కన ఉన్న వాళ్ళను కూడా ఆ అడుగులో భాగంగా వాళ్ళని తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఆడపిల్ల పెద్ద మనిషి అయిన తర్వాత ఆ ముహూర్తం టైం అనేది జనరల్గా చూస్తూ ఉంటారు కదా.
అవునమ్మా, అవును
కొంతమందికి శాంతి చేయవలసిన అవసరం ఉంటే చేయిస్తారు.
అవును,
అయితే ఇది అందరికీ వల్ల అవ్వదు. అంటే ఆ అమ్మాయి ఆ టైం అనేది కరెక్టా కాదా అని ఒకవేళ ఆ టైం గురించి వివరణ వాళ్ళు తెలుసుకోలేకపోతే అప్పటి నుంచి ఆ పిల్లకి ఏదైనా దోషాలు అనేవి ఉంటాయా, అవి లైఫ్లో అలా కంటిన్యూ అవుతాయంటారా? ఒకసారి ఈ సందేహాన్ని నివృత్తి చేయండి.
నిజమే. ఎందుకంటే చాలామందికి వచ్చే ప్రశ్న ఇది. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన సనాతన సంస్కృతి పరిరక్షణ వేదిక అయినటువంటి మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. మీ అందరికీ పేరు పేరున నేను అడుగుతున్నది మీ ప్రోత్సాహం. మీ ప్రోత్సాహాన్ని మన ఛానల్స్కి అందిస్తారని, మనతో కలిసి నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రథమ రజస్వల అయ్యేటప్పుడు ముహూర్తం సరిగా లేకపోయినా, సరైనటువంటి సమయాన్ని తల్లి గుర్తించలేకపోయినా, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పొద్దుట వెళ్ళిపోతే రాత్రి కానీ రావడం లేదు, ఏం జరుగుతోందన్నది ఎవరికీ తెలీదు.
మొదటిసారి కాబట్టి ఆ పిల్లలకు అసలు తెలియదు,
అసలు ఆ పిల్లలకు కూడా అవేర్నెస్ ఉండదు.
ఉండదు. అవును
అవేర్నెస్ చెప్పడం అనేది కూడా ఒక తప్పులాగా భావించే ఒక రకమైన అజ్ఞానం అయితే ఉంది, నెలకొని ఉంది. దాన్ని సంస్కృతి అని అనలేం. ఎందుకంటే ఆ పాప శరీరంలో కలిగేటటువంటి మార్పుల్ని ఖచ్చితంగా అమ్మాయికి తెలియజేసి అవేర్నెస్ని ఉంచాలి ఆ వయసు వచ్చిన తర్వాత.
అవును
లేకపోతే ఆమె కంగారు పడటం, తర్వాత అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు గురవడం అనేది ఉంటుంది. ఇలాంటప్పుడు ఆ దోషం శాంతులకి అవకాశం ఉండే పరిస్థితులు, ఎందుకంటే టైం మారితే అన్నీ మారిపోతాయి.
కనుక ఏం చేస్తే బాగుంటుంది అంటే దీని అందరికీ ఒకటే పద్ధతమ్మా. ఇప్పుడు పరిస్థితులను బట్టి కరెక్ట్ టైం తెలియడానికి ఆ పిల్ల ఇంట్లో ఉండదు.
అవును.
ఇంట్లో ఉంటే అది వేరే విషయం. బాగా కొంతకాలం వెనక, కొన్ని డెకేడ్స్ వెనక అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళేవారు కాదు కాబట్టి ఆ పాప ఎప్పుడు ఆ ఇష్యూ అయింది అనేది తెలిసి ఉండేది. వెంటనే శుభలేఖ రాసేవారు, వెంటనే అన్ని చూపించుకునేవారు. ఏదైనా దుష్ట నక్షత్రం అయ్యి ఉంటే శాంతి చేయించేవారు, ఏదైనా శాంతి నక్షత్రాల్లో అయితే ఏదో చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు తగ్గిపోయి చాలాసేపటి తర్వాత కానీ విషయం బయటికి రావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చెయ్యాలి అని అంటే ప్రథమ రజస్వల దోషాలు చాలా ఎక్కువ అమ్మా. అది బాగా ఇంపాక్ట్ చాలా ఎక్కువ చూపిస్తాయి ఆ పాప మ్యారిటల్ లైఫ్ మీద.
కొంతమందికి ఇప్పటి నుంచే నాగదోషాలు లాంటివి కూడా వస్తూ ఉంటాయి.
నాగదోషాలు ప్లస్ ఏంటంటే ఆ పాపకి సంబంధించిన జాతక వివరాలు చాలా మారిపోతాయి ఆ టైమింగ్స్తో. అంటే జాతకం మారదు, కానీ శాంతి చేయకపోతే ఆమె ఎదుర్కొనే సమస్యలు అనేవి మ్యారిటల్ లైఫ్ని వేధిస్తాయి.
ఆహా.
అలాగ జరగకుండా ఉండాలి అని అంటే మనం చేయవలసింది ఏంటి అని అంటే, చాయిస్ లేకుండా పరీక్షకు చదివేసినట్టు ఒక్కోసారి ఏం చేస్తామంటే ఎలాగో ఒకలాగా పాస్ అవ్వాలన్న తాపత్రయానికి మరి చాయిస్ వదలం, మొత్తం అన్నీ చదివేసుకుంటాం, <laughs> చదివేసుకుని రెడీ అవుతాం చూడు. అట్లాగా ఆ పాప భవిష్యత్తు తర్వాత ఫ్యామిలీ లైఫ్ బాగుండడం కోసం అని ఏం చేయాలి అని అంటే, ఆ పాప ఎప్పుడైతే శుద్ధి స్నానం అవుతుందో అప్పుడు శాంతులు చేయిస్తారు కదండి. అప్పుడు నవవిధ శాంతులు ఒకసారి జరిపించేసి, నవవిధ శాంతులు ఒకసారి జరిపించేసి, ఆ తరువాత పురోహితులు ఏం చెప్తే అవి జరిపించేసి, ఆ తర్వాత అదనంగా ఎరుపు రంగు వస్త్రాన్ని, ఎరుపు రంగు అంటే జాకెట్ ముక్కని, శక్తి లేని వాళ్ళు జాకెట్ ముక్క, శక్తి ఉన్నవాళ్ళు చీర రవిక, అలాగా పసుపు కుంకుమలు, పళ్ళు, గాజులు ఇటువంటి వాటితోని నవదుర్గా ప్రతీకగా 9 మంది ముత్తైదువులకి ఈ రకంగా దానం ఇప్పించి వాళ్ళ చేత దీవెన తీసుకోవడం, ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అలాగే అప్రాక్సిమేట్గా ఏ టైంలో అయి ఉండవచ్చు అనే విషయాన్ని ఆ రోజుని గనక గుర్తుపెట్టుకున్నట్లయితే తర్వాత పెళ్లి పత్రికలు అవసరం వచ్చినప్పుడు, అంటే జాతకాలు సరిచూసినప్పుడు ఈ విషయాన్ని కూడా చూస్తాం.
అవును.
కాబట్టి ఆ ఒద్దిక ఉన్నదా లేదా అనే విషయానికి ఇది కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదైనా దోషం ఉంటే పెళ్లి సమయంలో చేసుకోవచ్చును, దానికి శాంతి చేసుకోవచ్చును. కనుక కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు.
ఓకే.
కాబట్టి ఈ ప్రథమ రజస్వలానంతరం వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమున్నప్పటికీ కూడా ఈ శాంతులు చేసుకోవడము, తర్వాత పుట్టినప్పుడు ఎలాగైతే రాసుంచుతామో అలాగే ప్రథమ రజస్వల సమయం ఎంతవరకు వీలైతే అంతవరకు గెస్సింగ్, ఆ పాపను అడిగితే చెప్తుంది కదా, గెస్సింగ్తో అది పోల్చుకోవటము, పోల్చుకొని చక్కగా చేయటము, నోట్ చేసి పెట్టడము, తిథి వార నక్షత్రాలు నోట్ చేసి పెట్టడము. మనకంత టైం లేదు అని అనుకుంటే క్యాలెండర్లో ఆ పార్ట్ని కట్ చేసేసి దానికి పిన్ చేసి ఉంచేయటము. అలాగా పిన్ చేసి ఉంచితే వివాహ పత్రికల గురించి జాతక పరిశీలన చేసినప్పుడు, వివాహ పత్రికలు రాసినప్పుడు ఇవన్నీ కూడా గణనలోకి వస్తాయమ్మా. అందువల్ల ఇది ఒక్కటే దానికి మార్గం. తద్వారా ఆనందకరమైన దాంపత్య జీవితాన్ని ఆ అమ్మాయి పొందే అవకాశం చాలా ఉంటుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఇంకా ఇంకా పనికొచ్చేటటువంటి మీకు అనుకూలమైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన హిందూ ధర్మాన్ని, సనాతన హైందవ ధర్మ పరిరక్షణ మనం ఒక ధ్యేయంగా పెట్టుకున్నాం కనుక ఇక మీదట ఈ విషయంలో మీరు మాకు సహకరిస్తారని, గళం కలుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన హిందూ ధర్మం. అందరికీ నమస్కారం, జై హింద్.
ఆడపిల్లకు సంబంధించి ఈ విషయం జరిగినప్పుడు ఆ సరైన సమయాన్ని మనం ఒకవేళ గుర్తించలేకపోతే ఏంటి పరిస్థితి, విధానం అని ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరు చెప్పింది ప్రతి ఒక్క ఆడపిల్ల ఉన్న ఇంటికి, ప్రతి ఇంటికి అవసరం అవుతుంది.
అవునమ్మా.
Thank you so much. తెలుసుకున్నారు కదండి. ఇక ఇది మన వీడియో. ఇక మరొక సంస్కృతికి సంబంధించిన మరియు ఆచారానికి సంబంధించిన విషయంతో మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు ధర్మాన్ని పాటించవలసిన మరియు గౌరవించవలసిన బాధ్యత మనదే. ధర్మో రక్షతి రక్షితః.